హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి సీజనల్ flowers ఏ వచ్చినా ఒక నెల ముందు నుంచి మనము ఏవైనా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటుంటుంటే మనకి టైంకి చక్కగా పువ్వులు వస్తుంటాయి. మనకు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది చామంతి పువ్వులు, ఇవన్నీ అయిపోయాయి కదా బంతిలోను. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మల్లె పువ్వుల సీజను. మల్లె పువ్వుల సీజన్ వచ్చేస్తుంది, ఇంకా ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయిపోతాయి మొగ్గలు. మల్లె పువ్వులు సీజన్ అంతా గుత్తు గుత్తులుగా పూయాలంటే ఇలా చేయండి. మనకి సీజన్ అంతా గుత్తుల కింద ఎక్కువ flowers వస్తాయి. ఒక నెల ముందు నుంచి మనము ఈ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుని మనకి మొక్కలు నెలకొకసారి మొక్కలకి చుట్టూ తవ్వుకుని ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తుంటే పూయకపోవడం అనేది ఉండదు. ఏమేం ఫెర్టిలైజర్స్ ఇచ్చానో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇవి మల్లి చెట్లు చూసారా? మల్లి చెట్లని ఫస్ట్ శుభ్రంగా మనము తవ్వించేసుకోవాలి. చుట్టూ గడ్డి తీసేసి తవ్వించుకోవాలి. నేను కొన్ని మొక్కలు పాతించానులేండి, అవి అన్నమాట. పక్కన రమణ పాతున్నాడు. కొన్ని మొక్కలు కవర్లో వేసాను. కవర్లో మొక్కలన్నీ కవర్లు సిరిగిపోయాయి అనమాట. నేల మీద పెట్టుకుంటే కవర్లు సిరిగిపోతాయి, సిమెంట్ మీద పెట్టుకుంటే సిమెంట్ వల్ల కొన్ని రోజులు ఉంటాయి, కానీ మట్టి మీద పెడితే పాడైపోతాయి కవర్లు అయితే. అందుకని ఆ మొక్కలన్నీ సపరేట్గా పాతించుకుంటున్నాను నేను. ఇప్పుడు మల్లి చెట్లు మల్లి చెట్లు చుట్టూ మనం గడ్డి తీసేసి శుభ్రంగా తవ్వించేసుకోవాలి దాన్ని. ఇక్కడ చిక్కుడు పాదు ఉందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఈ మల్లి చెట్లు పక్కనే చిక్కుడు పాదు వచ్చిందనమాట. చాలా కాయలు వచ్చాయి. ఇది తవ్వేశాడు, ఉంచాడో, ఎండిపోయిందో, ఉంటుందో చచ్చిపోతుందో తెలీదు. తవ్వేసి కర్రలు పెడతానమ్మా, చుట్టూ గడ్డి తీసేసి అన్నాడు. ఇంకా కర్రలు పెడుతున్నాడు అనమాట దానికి సపోర్ట్గా. ఇప్పుడు మనం దీనికి fertilizer తయారు చేసుకుందాం. ఇది చూసారా మజ్జిగ, ఒక ఐదు స్పూన్లు పెరుగు తీసుకోండి. పెరుగుని మజ్జిగలాగా చేయాలన్నమాట ఇలాగా. తర్వాత మనం కిచెన్లో రోజు కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ కూడా తీసుకోవాలి. ఈ మజ్జిగ ఉంది కదా, ఈ మజ్జిగ చిన్న బకెట్లో కలిపేసుకుందాం. అంత చిక్కగా వేయనవసరం లేదు, ఇలా కొంచెం పలసగా మజ్జిగలాగా చేసేసుకుని వాటర్ కలిపేసుకోవాలి దాంట్లో. ఇలా చిన్న బకెటెడు వాటర్ కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి మజ్జిగ మొగ్గలు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కిచెన్ వేస్ట్, మజ్జిగ ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది చూడండి, దీంట్లో నేను గేదె గెత్తం కూడా కలిపాను. గేదె గెత్తం, కిచెన్ వేస్ట్, కోకోపిట్ అన్నీ ఉన్నాయన్నమాట దాంట్లో. ఇప్పుడు కిచెన్ వేస్ట్ పచ్చిదైనా పర్వాలేదు, చుట్టూ వేసేసుకుంటే అదే కొంచెం ఇదైపోయి దాని కింద కొంచెం లేటుగా కంపోస్ట్ కింద తయారయ్యి మొక్కకి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ విధంగా చేస్తే. ఇది చూడండి, ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్, మిగిలిపోయిన రైస్ కానీ కర్రీ కానీ పువ్వులు కానీ ఏవైనా సరే దాంట్లో వేసేసుకోవాలి. ఈ మట్టిలో ఈ కోకోపిట్ ఇవన్నీ కింద ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా కలిపేయాలన్నమాట, మొత్తం కలిసిపోయేలాగా. ఈ విధంగా మొత్తం అంతా కిచెన్ వేస్ట్ అంతా కలిపేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకున్నాక చూడండి, మజ్జిగ కిచెన్ వేస్ట్ అంతా పక్కన పెట్టాము కలిపేసుకుని. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మల్లి చెట్లు అన్నీ తవ్వించేసిన తర్వాత దానికి నెక్స్ట్ ఏంటంటే ఆకులు దూసేయాలి శుభ్రంగా. చూడండి, ఆకులు చాలా వచ్చేస్తాయి కదా. నేను రమణాన్ని కట్ చేయమన్నాను, కట్ చేయలేదు, చిన్న మొక్కలే కదమ్మా కట్ చేయక్కర్లేదు అన్నాడు. సర్లే అనేసి నేను కూడా ఉంచేసాను అనమాట. చెట్లు ఏమి పెద్ద అవ్వలేదు, వన్ ఇయర్ అయ్యింది నేను వేసి. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని పువ్వులు వచ్చాయి, ఎక్కువ రాలేదు. ఈ సంవత్సరం అయితే కొంచెం మొక్కలు పెరిగాయి. వీటిని అన్నిటిని ఫస్ట్ ఆకులు దూసేసుకోవాలి. ఆకులు అయితే ఉంచకూడదు, అన్ని చెట్లకు ఆకులు తుయ్యాలి. దాన్ని బట్టే మనకి సిగురు ఎక్కువ వచ్చి మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట ఆకులు దూసేస్తే. ఈ మల్లి చెట్టు ఆకులు దూయడమే పెద్ద పని అనమాట. చాలా కష్టపడి దుయ్యాలి, నడుము నొప్పి వచ్చేస్తుంటుంది. కుండీల్లో ఉన్న వాళ్ళు చక్కగా మొక్కను ఫస్ట్ కట్ చేసేసుకుని అప్పుడు ఆకులన్నీ దూసేసుకుని సేమ్ నేను ఇచ్చిన ఫెర్టిలైజర్స్ ఇవ్వండి, చక్కగా వస్తాయి పువ్వులైతే. మనకి సమ్మర్ అయిపోయినా సరే, సీజన్ అయిపోయినా సరే మంచి పువ్వులు వస్తుంటాయి. ఈ విధంగా నెలకొకసారి ఫెర్టిలైజర్స్ ఇస్తుంటే. ఇలా ఆకులన్నీ తూసేసుకోవాలి ఫస్ట్. ఆకులు దూసేసిన తర్వాత ఈ ఆకులు దూసినప్పుడు చేతులు అయితే బ్లాక్ అయిపోతుంటాయి, వేళ్ళన్నీ నల్లగా అయిపోతాయి అన్నమాట. ఈ శీతాకాలం మంచుకి ఆ చెట్టు అంతా కొంచెం బ్లాక్ అయిపోద్ది కదా, ఆ బ్లాక్ అయిపోయిన తర్వాత మన మన చేతులు కూడా నల్లగా అయిపోతాయి. చూడండి ఎలా బ్లాక్ అయిపోయాయి చేతులు అయితే. ఇలా ఆకులన్నీ దూసేసుకోవాలి. ఆకులు దూసేసుకుని చెట్టు మొదలు వేసేసుకోవాలి. అది ఏంటంటే మనకి fertilizer కింద, కంపోస్ట్ కింద పనిచేస్తుంది. నీళ్లు కూడా ఒక రోజు పోయకపోయినా ఆ ఆకుల వల్ల చెమ్మ ఉంటుందన్నమాట. మన బాస్కో గడు చూడండి ఎలా తిరుగుతున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే fertilizer మనం కిచెన్ వేస్ట్ మజ్జిగ చేసుకున్నాం కదా, దీని తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మట్టుకి కంపల్సరీ ఇవ్వాలి. మనకి పువ్వులు ఎక్కువ రావాలన్నా, చెట్టు బాగా రావాలన్నా. ఇది చూసారా, ఇది పొటాషియం మనకి నర్సరీలో దొరుకుతుంది. నేను చాలాసార్లు చూపించాను. ఈ పొటాషియము ఒక ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్లో ఇంచుమించు నేను సగం వేసేసాను. అంటే నాకు ఒక పది మల్లి చెట్లన్నా ఉన్నాయి కదా, అందుకని ఇంత తీసుకున్నాను అనమాట. ఇది చూడండి eppsum Salt. ఈ eppsum Salt కూడా రెండు గుప్పళ్ళు తీసుకోవాలి. నేను చాలా వీడియోల్లో ఇవి చూపించాను మీకు. ఇది నర్సరీలో దొరుకుతుంది మనకి. మనకి పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి, మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది.
ఈ eppsum Salt వల్ల పురుగు పట్టదు, చాలా హెల్తీగా వస్తుంది మొక్క. మంచి గ్రీన్ కలర్లో వచ్చి మొగ్గ కూడా చాలా బాగా వస్తుంది, పువ్వులు బాగా వస్తాయి ఈ రెండు వేయడం వల్ల. మెయిన్ ఏ ఫ్లవర్ చెట్లకైనా ఈ రెండు వేసుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. flowers మొక్కలకే కాదు, మన వెజిటేబుల్స్ మొక్కలకైనా వేటికైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము అవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఈ తవ్వి ఉన్న మల్లి చెట్టు చుట్టూ కిచెన్ వేస్ట్ అంతా వేసేయాలి. ఇలా చల్లేసుకోవాలన్నమాట చుట్టూను. ఫస్ట్ తవ్వించేసాం కదా, తవ్వించిన దాని మీద ఇలా చక్కగా ఈ కిచెన్ వేస్ట్ అన్ని మొక్కలకే వేసేసుకుంటే ఎంత బాగా పనిచేస్తుంది అంటే మొక్క చాలా బాగా వస్తుంది. వెజిటేబుల్స్ మొక్కలకైతే ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను అన్నిటికీ ఈ విధంగానే చేస్తుంటాను. flowers మొక్కలకైతే ఎక్కువ నేను eppsum Salt, potassium వేస్తుంటాను. చాలాసార్లు మన వీడియోలో చూపించాను నేను. ఈ విధంగా అన్ని మొక్కలకి ఈ కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఈ కిచెన్ వేస్ట్లోనే నేను కోకోపిట్టు, గేదె గెత్తం కూడా కలిపాను. అగో చూడండి, ఆ పెద్ద ఉండ ఉంది కదా, అది గేదె గెత్తం అన్నమాట. అది సరిగ్గా కలవలేదు. ఇది చూడండి, చిక్కుడు పాదు అన్నాను కదా, దీనికి కూడా వేసుకుందాం. చిక్కుడు పాదుకు కూడా వేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు మంచి కాయలతోటి ఉంది అది. ఇలా అన్ని మొక్కలకి చక్కగా ఈ కిచెన్ వేస్ట్లో కలిపిన కోకోపిట్టు ఇవన్నీ వేసేసుకుందాం. ఆకులు కూడా మొదలే వేసేసుకోవాలి, మనకి బాగా పనిచేస్తుంది మొక్కకి అది. ఈ విధంగా అన్ని మొక్కలకి నేను ఈ కిచెన్ వేస్ట్ని వేసేసుకున్నాను. ప్రతి మొక్కకి వేసుకోవచ్చు, చాలా హెల్తీగా వస్తాయి మొక్కలు ఈ విధంగా వేసుకుంటే. వాటర్ ఇప్పుకొని మన బాస్కో చూడండి, వాటర్ ఇప్పిన వెంటనే తాగుతాను తాగుతాను అంటాడు. ఆ వాటర్ ఇప్పినప్పుడు ఆ పైప్లోనే తాగుతాడు, వాడికి అదే ఇష్టం. చూడండి ఎంత చక్కగా తాగుతున్నాడు. ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకున్న తర్వాత అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చేయాలి. వాటర్ ఫుల్గా వేసేయాలన్నమాట. ఈ విధంగా ఎంత వాటర్ ఇచ్చుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు eppsum Salt ఇవన్నీ వేస్తాం కదా, అప్పుడు ఇంకా ఒక రెండు రోజుల వరకు మనం వాటర్ ఇవ్వకూడదు. ఫస్టే వాటర్ ఎక్కువ ఇచ్చేయాలన్నమాట. ఏ మొక్కలకైనా మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకునే ముందు ఫస్ట్ వాటర్ పెట్టేసి అప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ వాటర్ పెట్టేసాం కదా, ఇప్పుడు చూడండి ఇది eppsum Salt. Epsom salt చుట్టూ వేసేసుకోవాలి మొక్కకి. నెక్స్ట్ eppsum Salt అయిపోయిన తర్వాత మళ్ళీ పొటాషియం వేయాలి. పొటాషియం కూడా ఒక ఒక ఇరవై వేసి గింజలు, ఒక పాతికి ముప్పై గింజలు అలా పడుతున్నాయిలండి. అలా ఇచ్చేయాలన్నమాట ప్రతి మొక్కకి. నేను ఒక అరగుప్పుడు అరగుప్పుడు అలా వేసేసాను. కౌంట్ అంటే ఏం లేదు, పెద్ద మొక్కలే కదా, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. చిన్న మొక్కలు కుండీల్లోకి అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్ని మొక్కలకి నేను చక్కగా వేసేసాను అనమాట. ఈ eppsum Salt చాలా మంచిది. eppsum Salt ప్రతి మొక్కకి చాలా మంచిదన్నమాట. ఈ చిక్కుడు పాదుకైతే చాలా కాయలు వచ్చాయి, కానీ ఫస్ట్ టైం ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను దానికి. ఇంతవరకు అసలు వాటర్ తప్ప ఏమీ ఇవ్వలేదు. ఇలా ప్రతి చెట్టుకి eppsum Salt potassium వేసేసుకోవాలి. అన్ని మళ్ళీ చెట్లకి అలా వేసేసుకోవాలి. చుట్టూను వాటర్ లేకుండా చూసుకోవాలి. నేను ఏంటంటే అది ఎక్కువ వాటర్ పెట్టేశాను, కొంచెం వాటర్ ఉండిపోయింది అనమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మజ్జిగ కూడా వేస్తాం కదా, అందుకని ముందే పెట్టాలి. నేను అప్పటికప్పుడు వాటర్ పెట్టడం వల్ల దాంట్లో ఉండిపోయింది. పర్వాలేదు రెండు పక్క మొక్కలకు వదిలేద్దాం. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇది మజ్జిగ చేసుకున్నాం కదా మనం. ఈ మజ్జిగ మొగ్గలు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మనము ఒక్కొక్క జగ్గు వేసేసుకుందాం. ఇలాగ చెట్టు పైనుంచి వేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసుకుంటే మొక్కంతా తడిసినంత వరకు వేసుకోవాలి. అందుకనే ఫస్ట్ వాటర్ పెట్టేసుకోవాలి. ఈ లిక్విడ్ మనం ఒక టూ డేస్ పనిచేస్తుంది మనకి. ఇలా అన్ని మొక్కలకి ఒక్కొక్క జగ్గు వేసేసుకోవాలి. ఆ చిక్కుడు పాదు మధ్యలో కూడా ఒక మల్లి చెట్టు ఉంది. ఆ మల్లి చెట్టుకే పాకిందనమాట చిక్కుడు పాదు. దీనికి కూడా ఈ పాదుకు కూడా వేసుకుందాం. రమణ దాన్ని తవ్వేశాడు, వాడిపోతుందో ఉంటుందో తెలియదు. వీటికి కూడా కొంచెం తక్కువ ఇచ్చాను, నీరు ఎక్కువ ఉంది కదా అక్కడ, అందుకని. ఈ చిక్కుడు పాదుకైతే మొత్తం మజ్జిగ పైనుంచి అంతా చల్లేసాను. చిక్కుడు పాదుకి చిన్న చిన్న నల్ల పురుగు పడుతుంది కదా, అలాంటి పురుగు ఏమీ పట్టకుండా ఉంటుంది ఈ విధంగా చేస్తే. మొత్తం అన్నిటికి ఫెర్టిలైజర్స్ అంతా ఇచ్చేసుకున్నాను. చూసారు కదా, మజ్జిగ, Epsom salt, potassium, kitchen waste, cocopeat, గేదెల గెత్తం అన్నీ వేసాను అన్నమాట. ఇలా మల్లి చెట్టు మొదల శుభ్రంగా తవ్వించేసుకుని ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. చూసారు కదా, మల్లి చెట్టు గుత్తు గుత్తులుగా పూయాలంటే ఇలా చేయండి, పువ్వులు చక్కగా వస్తాయి మల్లె పువ్వులు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.